హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక డిఏ పెంపు పైన గుడ్ న్యూస్ ఉద్యోగులకు పెన్షనర్లకు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిఏ పెంపు కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక వచ్చే వారం కేంద్రం డిఏ పెంపును ప్రకటించే అవకాశం అయితే ఉంది. సాధారణంగా దీపావళికి ముందు డిఏ పెంపు ప్రకటన వస్తుంది. కానీ ఈసారి ఇప్పటి వరకు అధికారిక నోటిఫికేషన్ కూడా రాలేదు. దీపావళి సమీపిస్తున్న నేపథ్యంలో ఉద్యోగులు, పెన్షనర్లు ఈ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. ఇక సెప్టెంబర్ 24న జరిగిన మంత్రివర్గ సమావేశంలో రైల్వే ఉద్యోగులకు 78 రోజుల జీతానికి సమానమైన బోనస్ను ఆమోదించారు. అయితే డిఏ లేదా డిఆర్ పెంపుపై ఎలాంటి ప్రకటన రాలేదు. సాధారణంగా సెప్టెంబర్ చివరి వారంలో డిఏ పెంపు ప్రకటన వస్తుంది. జూలై నుంచి సెప్టెంబర్ వరకు బకాయిలను అక్టోబర్ మొదటి వారంలో చెల్లిస్తారు. ఉద్యోగులు, పెన్షనర్లు ఈ ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య డిఏ పెంపు ఆలస్యం అవుతుండటంపై అసంతృప్తి వ్యక్తం చేసింది. సాధారణంగా సెప్టెంబర్ చివరి వారంలో డిఏ లేదా డిఆర్ పెంపు ప్రకటన వస్తుందని అందరూ ఆశించారు. అక్టోబర్ మొదటి వారంలో 3 నెలల బకాయిలు చెల్లిస్తారని సమైక్య ప్రధాన కార్యదర్శి ఎస్బి యాదవ్ చెప్పారు. అయితే ఈసారి డిఏ పెంపు ఆలస్యం కారణంగా ఉద్యోగుల్లో నిరాశ పెరిగింది. ఇక డిఏ పెంపు ఎంతవరకు ఉండొచ్చో తెలుసుకుందాము. డిఏ మరియు డిఆర్ పెంపును ఆమోదిస్తే 3% పెరుగుదల ఉంటుంది. దీంతో డిఏ రేటు 55% నుంచి 58%కి చేరుతుంది. ఈ పెంపుతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్లు గణనీయంగా పెరుగుతాయి. ఈ మార్పు ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థికంగా ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగుల జీతంలో డిఆర్ఎస్ అలవెన్స్ చాలా ముఖ్యం. ధరలు పెరిగే ప్రభావాన్ని తగ్గించటం దీని ప్రధాన లక్ష్యం. కార్మికులకు సంబంధించిన వినియోగదారుల ధరల సూచిక ఆధారంగా దీన్ని నిర్ణయిస్తారు. సంవత్సరంలో రెండుసార్లు జనవరి నుండి జూన్, జూలై నుండి డిసెంబర్ వరకు ఈ అలవెన్స్ సవరిస్తారు. ఇక 2025 జూలై నుండి డిసెంబర్ వరకు జరిగే డిఆర్ఎస్ అలవెన్స్ సవరణను ఏడవ వేతన సంఘం కింద చివరి పెంపుగా భావిస్తారు. ఎనిమిదవ వేతన సంఘం 2026 జనవరి నుండి అమల్లోకి రానుందని అంచనా వేస్తున్నారు. లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఈ ప్రభుత్వ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇక దీపావళికి ముందే ఈ ప్రకటన వస్తే పండుగ సందడి మరింత పెరగనుంది.